నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి చోట. కృష్ణ గోదావరి ఎడమ పారుగా గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తెలంగాణమై భరతమాత నుదుట సింధూరమై. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని. ఆ పోషమ్మ మైసమ్మ కామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ. ఎవరు? మన మాతృస్వామిక ఆనవాళ్లు ఏడుగురు ఆడబిడ్డలు. పోషమ్మ, మైసమ్మ, పోలేరమ్మ, దుర్గమ్మ. ఎవరు వీళ్ళంతా? మన ఆడబిడ్డలే. సమాజాన్ని కాపాడేదే మన ఆడబిడ్డలు. పోషమ్మ, మైసమ్మ, కామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ. సిగ్గు పూల నడుమ గౌరక్కరా, సిగ్గు పూల నడుమ గౌరక్కరా, జాడ బతుకమ్మరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. చెరువు అలుగులు తుంగ సిలుక వందెల సెలుక మంచమెక్కి రాత్రి కాసేను నెలవంక, జొన్న పిసికిలు తల్లి పాలోలరా, జొన్న పిసికిలు తల్లి పాలోలరా, పాల పిట్ట వాలి తింటుందిరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు. పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే ప్రగతిలో వెలుగొంది తెలంగాణ. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. ఆ పాటలంకితమివ్వ ఏ రాజులెందుక, నవ తెలంగాణమని తెలంగాణమని పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ. నవ తెలంగాణమని పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ,
బహుజన బతుకమ్మ వర్ధిల్లాలి బహుజన బతుకమ్మ.
husnabad కేంద్రంగా bathukkamma ఉత్సవాలకు సంబంధించి వేడుకల్లో భాగంగా మహిళలందరికీ నిండు మనసుతోటి ఆశీర్వచనం ఉండాలని, పూల పండుగ అయినటువంటి bathukkamma పండుగను husnabad కేంద్రంలో జరుపుకోవాలని, మనందరితో సంతోషం పంచుకోవాలని విచ్చేసినటువంటి vimalakka గారికి వారి బృందానికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, bathukkamma మన సాంప్రదాయాలకు మనకు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పండుగ. ఈ పండుగ జరుపుకునేటువంటి సందర్భంలో అందరూ కూడా కుటుంబంలో కుటుంబంలోని సభ్యులందరూ కూడా అక్కా చెల్లెలందరికీ పూర్తిగా సపోర్టివ్గా ఉండి పండుగ వేడుకలు నిర్వహించే కార్యక్రమం జరుగుతుంది. ఈ bathukkamma పేర్చే సందర్భం నుంచి పెట్టుకుంటే మొదటి పెద్దమాసం నుంచి పెడితే పెద్ద bathukkamma దాకా అందరూ కూడా ఒక సంతోషంతో జరుపుకునే పండుగ ఈ రోజు husnabad ప్రాంత ప్రజలందరికీ శుభం జరగాలని, వారందరికీ ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సంతోషంగా ముందుకు పోయే విధంగా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ.